యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. నిద్ర రావట్లేదు, మాకు నిద్రలేమి సమస్య అధికంగా అయిపోయింది. ఎంతోమంది అండి నిద్ర లేకపోవడం వల్ల చాలామంది అన్ని రకాల ప్రయత్నాలు, sleep యాప్నియా మిషన్స్ వాడే వాళ్ళు ఉంటారు. ఆ sleep యాప్నియా మిషన్ వాడే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా వెళ్ళాలన్నా, ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా, ట్రిప్కి వెళ్ళాలన్నా సరే sleep యాప్నియా మిషన్ అయితే మనం క్యారీ చేయలేం. సో అది రాక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ ట్రిప్ అంతా ఎక్కడైనా వెళ్ళాలన్నా సరే బ్లోటింగ్ అనిపిస్తుంటుంది. నిద్ర లేకపోతే ఆటోమేటిక్గా నీ బాడీ హెవీనెస్ వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా నిద్ర రావాలి కంపల్సరీ. కొంతమంది sleep యాప్ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు. సో sleep కోసం బెస్ట్ నట్స్ అండి మన Pumpkin seeds. Pumpkin seeds తెలుసుగా, Pumpkin seeds ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే దీంట్లో ఉన్న న్యూట్రిషన్ సో చాలా అద్భుతంగా మనకి నిద్ర రావడానికి యూజ్ అవుతుంది. అండ్ డైజెషన్కి చాలా మంచిది, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా మంచిది, అండ్ ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా నరాల స్ట్రెంత్కి చాలా మంచిది. చాలా వీడియోస్లో చెప్పాం, Pumpkin seeds రకరకాలుగా యూజ్ చేయమంటుంటాం. మన దగ్గర కూడా చాలామంది కేసెస్లో నిద్ర రావట్లేదు, నిద్రలేమి సమస్య ఉందంటే నేను ఆవు పాలల్లో మంచిగా Pumpkin seeds పౌడర్ ఒక్క స్పూన్ కలిపేసుకొని తాగండి పడుకోవడానికి వన్ అవర్ ముందు, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది అంటూ అంటాను. కొన్ని కేసెస్లో మనం పాలు తాగద్దు అంటుంటాము, అది కూడా చాలా రేర్ కేసెస్లో. సో మ్యాక్సిమం పాలు దొరికితే మాత్రం మంచిగా ఆవు పాలల్లో మంచిగా Pumpkin seeds పౌడర్ కలిపేసుకొని తాగండి, మంచి నిద్ర పడుతుంది. సో డైజెషన్, చాలామందికి డైజెషన్ చాలా వీక్గా ఉంటుంది. ఇంత తిన్నా సరే హెవీగా అనిపించడం, లేదంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అది ఒక కైండ్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం, ఈ కైండ్ ఆఫ్ వల్ల కూడా అద్భుతంగా పనిచేస్తుంది మన pumpkin seeds. Pumpkin seeds hair growth కూడా చాలా మంచిది, అండ్ స్పెషల్లీ ఇమ్యూనిటీకి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో రిచ్ ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మనకి యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఎలాంటి రకాల ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. And specially rich anti oxidants ఉంటాయి ఇందులో, అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనకి ఇమ్యూనిటీ కూడా చాలా మంచిది. సో నరాలకి స్ట్రెంగ్త్గా, బోన్కి స్ట్రెంగ్త్నింగ్గా యూజ్ అవుతుంది, స్కిన్కి హెల్తీగా యూజ్ అవుతుంది, హెయిర్ హెల్తీగా అండ్ స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది. అండ్ స్పెషల్లీ నిద్రలేమి సమస్య వాళ్ళకి అద్భుతంగా యూజ్ అవుతుంది pumpkin seeds. So pumpkin seeds మనం ఏం చేస్తాము, మ్యాక్సిమం నానబెట్టుకొని తినమంటుంటారు చాలా వరకు. కొన్ని కేసెస్లో నేను ఏం చేస్తానంటే రాగి జావ కానీ, జొన్న జావ కానీ, సజ్జ జావ కానీ ఏదో జావ చేసామనుకోండి, జావలో Pumpkin seeds ఒక రెండు స్పూన్లు అంత వేసుకొని జావలో తీసేసుకోండి, లేదంటే పౌడర్ చేసేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా వరకు మనం పిల్లల్లో చాలామంది కాకరకాయ తినరు, ఐడియా ఉందా? మామూలుగా చేదు ఉంటుందని తినరు. Pumpkin seeds ఒక రెండు స్పూన్లు బాగా చల్లండి, ఆ కాకరకాయని లైట్గా స్టీమ్ చేయండి, అసలు చెప్పాలంటే కాకరకాయ అద్భుతంగా పనిచేస్తుంది. నరాలకి మంచిది, నిద్రకి మంచిది, అండ్ గట్ హెల్తీకి మంచిది. అండ్ లోపల ఏమైనా టాక్సిన్స్ ఉంటే మనకి జ్వరాలు తొందరగా వస్తుంటాయి, పిల్లలు తొందరగా సిక్ అవుతుంటారు. అండ్ కొంతమందికి రకరకాల సమస్యలు, వాటన్నిటిని నియంత్రించడానికి కాకరకాయ అద్భుతంగా పనిచేస్తుంది. కానీ చాలామంది పిల్లలు కాకరకాయ తినరు. కాకరకాయని ఎలా వండుకోవచ్చు? కాకరకాయ నిజంగా ఎన్నో రకాల బెనిఫిట్స్ తెప్పిస్తుంది. అండ్ కాకరకాయని ఇలా వండుకొని దాంతోపాటు Pumpkin seeds యాడ్ చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది, నిద్ర కూడా బాగా వస్తుంది. కాకరకాయ ఎలా వండాలంటే మనం కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆనియన్, కొద్దిగా బటర్ కానీ ఘీ కానీ ఏదైనా కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. ఆ ఫ్రై అయిన తర్వాత మనము ఇంకా మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కాకరకాయల్ని, ఆ కాకరకాయల్ని కూడా వేసేసుకొని ఇటువంటి తిప్పేసేయండి. తిప్పిన తర్వాత ఇక్కడ main master ingredient pumpkin seeds. Pumpkin seeds, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని వాల్నట్స్, మూడింటిని మిక్సీ పట్టేసుకోండి సమపాలంలో తీసుకొని దాన్ని ఒక రెండు స్పూన్లు జల్లేసుకోండి. అలా ప్రిపేర్ చేయండి. కాకరకాయ అద్భుతం, నరాలకి మంచిది, లోపల ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, యాంటీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కా అంటే మనకు వైరల్ ఇన్ఫెక్షన్స్ కామన్ అయిపోయాయి కదా ఇప్పుడు. జ్వరం వర్షం పడింది అనుకోండి, తుమ్ములు, జ్వరాలు, సైనస్ ప్రాబ్లమ్స్, అడినాయిడ్స్ ఎక్కువ అయిపోతాయి. కొద్దిగా చలి ఎక్కువ అయిపోయింది అనుకోండి, నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు ఎక్కువ వస్తాయి. వీటిని అన్నింటినీ అరిగి అధిగమించడానికి కాకరకాయ చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది. ఆ కాకరకాయలు Pumpkin seeds వాడితే వేసి డిన్నర్లో మనం మ్యాక్సిమం జొన్న రొట్టె తింటాం కదా, ఆ జొన్న రొట్టెతో పాటు మంచి కాకరకాయ కర్రీ తీసుకుంది నిద్ర బాగా వస్తుంది. ఎందుకంటే Pumpkin seeds యాడ్ చేసాం కాబట్టి. సో నిద్రలేమి సమస్య అనేది ఆల్మోస్ట్ చాలా వరకు ఈ కంప్లైంట్స్ ఉన్నాయండి. కొంతమందికి డెఫిషియన్సీస్ వల్ల నిద్ర రాకపోతే, కొంతమందిలో ప్రత్యేకంగా తీసుకుంటే ఈ మొబైల్ యూజింగ్ ఎక్కువగా అయిపోవడం వల్ల, పడుకోవడానికి బెడ్ మీద ఎక్కుతామా గంటలు గంటలు మొబైల్ చూస్తుంటాం, దానివల్ల అధికంగా అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మొబైల్ పక్కన పెట్టి బై టెన్ కల్లా మంచిగా పడుకోవడానికి రూమ్కి వెళ్ళినప్పుడు రూమ్ లైట్స్ అన్నీ ఆపేసి ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా నిద్ర పడుతుంది. నిద్ర పడడానికి వెరీ సింపుల్ టెక్నిక్స్ చూసుకుంటే మనము పగలంతా అలిసిపోయి వస్తామా, అలా అలిసిపోయి వెళ్ళి బెడ్ మీద పడుకుంటే నిద్ర రాదు. మనం బాడీ మొత్తం కొద్ది శుద్ధి చేసుకోవాలి. మనం స్నానం చేసి మంచి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని రూమ్ లైట్లు ఆపేసి, ఇంకా బ్రహ్మాండమైన ప్రొసీజర్, హాఫ్ బకెట్ వెన్నీళ్ళలో పది నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత బకెట్ జరిపి బెడ్డెక్కి పడుకోండి, అద్భుతమైన నిద్ర వస్తుంది. అయినా మనం ఏం చేసినా నిద్ర బాగుంటుంది అంటే ఒక డెఫిషియన్సీ వల్ల. ఆ డెఫిషియన్సీని కవర్ చేయడానికి మనకి Pumpkin seeds అద్భుతంగా యూజ్ అవుతాయి. దాన్ని మనం మనం పంకిన్ సీడ్స్ని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, హాట్ వాటర్లో, లేదంటే Pumpkin seeds తిన్నా చాలా మంచిది, లేదంటే కూరల్లో వేసేసుకొని తీసుకోవచ్చు, సో జావల్లో వేసుకొని తినొచ్చు, సో ఇడ్లీ బ్యాటర్లో కూడా మిక్సీ పట్టేసేసి కూడా చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు. సో కాబట్టి అద్భుతంగా పనిచేసేది నిద్రకి Pumpkin seeds. ఖచ్చితంగా తీసుకోండి, మంచి నిద్ర వస్తుంది, హెల్తీగా ఉండండి. అండ్ స్పెషల్లీ వన్ అవర్ ప్రతిరోజు తొందర పడుకుంటే తొందరగా లెగుస్తాం డెఫినెట్గా. లెగిస్తే ఏం చేస్తాం, వన్ అవర్ యోగా చేస్తాం. ఆ వన్ అవర్ యోగా ఏమవుతుంది, ఈ అలవాటును కూడా పోగొట్టేస్తుంది. ఏదైనా తింటేనే ఇది తీసుకుంటే నిద్ర అనేది అది కూడా లేకుండా మంచిగా వన్ అవర్ యోగా చేయడం త్రూఅవుట్ the day అలసిపోయి మంచి నిద్ర కూడా వస్తుంది మనకి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్తే. అవిసె గింజలండి. అవిసె గింజల గురించి అందరికీ తెలిసిందే, ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి ఆరోగ్యపరంగా. సో ఇప్పుడు మనకు చాలా వరకు అవిసె విత్తనాల గురించి చూస్తే చాలామంది బరువు తగ్గడానికి యూజ్ చేస్తారు. కొంతమంది మలబద్ధక సమస్య, కాన్స్టిపేషన్ అంటారు కదా, కాన్స్టిపేషన్ ఉన్నా కూడా మనం అవిసె విత్తనాలు యూజ్ చేస్తారు. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనం యూజ్ చేస్తారు. వాతం ఎక్కువ ఉంటే శరీరంలో, అంటే కొద్దిగా వాపులు ఎక్కువ ఉంటాయి కొంతమంది, సో అలాంటి కండిషన్స్లో కూడా అవిసె విత్తనాలు వాడతారు. జుట్టు రాలుతున్నా మనం వాడతాము, ఫేస్ గ్లో కోసం వాడతాం. సో అవిసె విత్తనాలు ఎన్నో రకాల సమస్యల్ని తగ్గిస్తాయని అందరికీ తెలుసు. సో చాలామందిలో ఎంత తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఎన్ని రోజులు తీసుకుంటే దీని బెనిఫిట్ మన బాడీకి అందుతుంది అనే దాని గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. డెఫినెట్గా అవిసె విత్తనాలు మనము అవిసాకుని మనము చాలా కే మనం పాత పాత పాతకాలంలో మనము అవిసె ఆకుని రసంలాగా ఉడకబెట్టి ఆ రసాన్ని చాలామందికి బోన్ ప్రాబ్లమ్స్ కానీ, నరాల తిమ్మిర్లు కానీ, లేదంటే చాలా వీక్గా లెథార్జిక్గా ఉండే టైంలో ఉంటుంటారు కదా, ఆ టైంలో మెడిసిన్స్ ఎక్కువ ఉండేవి కాదు కదా పాతకాలంలో. అప్పుడు మనము ఇలాంటి కండిషన్స్ అన్నిటికీ అవిసాకుని రసంలాగా చేసి ఆ రసాన్ని వాడేవాళ్ళు పాతకాలంలో. అవిసె విత్తనాలు కూడా బాగా వాడేవాళ్ళు. కానీ ఇవి ఆటోమేటిక్గా మనకి పశువులకు కూడా బాగా వేయడానికి చాలా యూజ్ చేసేవాళ్ళు. సో అందుకనే మనము అప్పుడు అంత పాలు కూడా అంత స్పష్టంగా కాల్షియం బాగా ఉండే వచ్చేవి. సో మనకి అవి ఇప్పుడు దాని బెనిఫిట్స్ చాలా తెలిసి, సో చాలామందికి అవిసె విత్తనాల గురించి చాలా అవగాహన ఉంది. సో అవిసె విత్తనాల గురించి కూడా చాలామంది కొన్ని కామెంట్స్ చేశారు. చాలా ప్రీవియస్ వీడియోలో మనం అవిసె విత్తనాలని జుట్టు అప్లై చేసుకోవడానికి మనం యూజ్ చేయమన్నప్పుడు ఇంకా రకరకాలుగా మనం మాట్లాడుకున్నప్పుడు ఎంత మోతాదులో వాడాలి ఏంటనే దాని గురించి చాలా కామెంట్స్ చేశారు. సో దా వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉన్నవి మనం తీసుకుంటే గుండె హెల్తీగా ఉంటుంది, లంగ్స్కి చాలా మంచిది, అండ్ డైజెషన్కి చాలా మంచిది, వాతానికి చాలా మంచిది. కాబట్టి ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే ఏమవుతుంది, మనకి ఫ్యాట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది, అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం పోవడానికి, అండ్ స్కిన్ చాలా గ్లో రావడానికి, హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ దాంతోపాటు విటమిన్ ఈ, మనం చాలా వరకు జుట్టు రాలుతుందంటే ఏం చేస్తుంటాం, కొద్ది కోకోనట్ ఆయిల్ తీసుకొని విటమిన్ ఈ క్యాప్సూల్స్ కలిపేసుకొని ఆయిల్ రాస్తే జుట్టు రాలడం ఇమీడియట్గా తగ్గుతుంది, అవునా? మరి అది ఎక్స్టర్నల్ అప్లికేషన్కే విటమిన్ ఈ క్యాప్సూల్ ఆయిల్లో కలుపుకొని రాస్తే ఇంత జుట్టు రాలడం తగ్గితే, అండ్ ఇంటర్నల్గా ఇంత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న అవిసె విత్తనాల్ని మనం ఈ రకంగా తీసుకుంటే ఎంత బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి చూడండి. కాబట్టి అవిసె విత్తనాల్ని ఇప్పుడు మనం ఏం చేస్తాము, నీళ్ళలో నానబెట్టుకొని తీసుకోవచ్చు, లేదంటే పౌడర్ ఫామ్లో చేసుకొని దాన్ని మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు. సో పర్ డే మనం మ్యాక్సిమం టూ స్పూన్స్ అంత వరకు తీసుకోవచ్చు. సో చిన్న టేబుల్ స్పూన్తో టూ స్పూన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగా మనము నైట్కి ఒక మనం ఏం చేస్తాము, బరువు తగ్గాలనుకున్న దాని గురించి మాట్లాడుకుందాం. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఏం చేస్తాము, కొద్ది జీలకర్ర, పుదీనాకులు పదాకులు, అవిసె విత్తనాలు పావు స్పూను లేదంటే అర స్పూను, చిన్న అల్లం ముక్క, ఈ నాలుగింటిని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా చేసుకుని తాగమంటుంటాం. వీళ్ళు తాగడం స్టార్ట్ చేశాక మనం ఇది తాగి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత యోగా కానీ జిమ్ కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేస్తే చాలా బాడీ ఫ్లెక్సిబుల్గా అనిపిస్తుంది. అండ్ చాలా అంటే హెవీనెస్ ఉండదు బాడీ. Because ఎందుకంటే ఇందులో అవిసె విత్తనాల ప్రాముఖ్యత ఏంటంటే ఫ్లెక్సిబిలిటీని పెంచడమే కాకుండా ఆ లెథార్జిక్నెస్, మనం ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేద్దాం అనుకుంటే చేద్దాంలే అనే బద్ధకం వస్తుంది కదా, ఆ బద్ధకాన్ని తగ్గించడానికి చాలా యూజ్ అవుతుంది.
కాబట్టి అవిసె విత్తనాల్ని మనం ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా తాగితే మనం బరువు తగ్గడానికి, మెటబాలిజం స్పీడ్ అవ్వడానికి and very very important constipation. ఈ మలబద్ధక సమస్య అయితే ఆల్మోస్ట్ చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు వెరీ కామన్ అయిపోయింది. సో మన అవిసె విత్తనాల్ని నైట్ నానబెట్టి మార్నింగ్ తాగడం వల్ల వాటర్ మోషన్ సాఫ్ అవుతుంది. అండ్ గట్ హెల్తీగా ఉంటే బ్రెయిన్ హెల్తీగా ఉంటుంది. అండ్ గట్ హెల్తీగా ఉంటేనే మనకి డైజెషన్ బాగుంటుంది, డైజెషన్ బాగుంటే జుట్టు బాగుంటుంది, ఫేస్ కూడా బాగుంటుంది. అలాగా ఈ పా ఈ నీళ్ళని నానబెట్టుకొని మార్నింగ్ పూట తాగడం వల్ల బరువు తగ్గుతాం, గుండె హెల్తీగా ఉంటుంది, జుట్టు రాలడం తగ్గుతుంది అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం చాలా కంట్రోల్ అవుతుందండి. అండ్ ఇంకొక రకంగా మనం వాడాలనుకుంటే అవిసె విత్తనాల్ని పౌడర్ ఫామ్ చేసేసుకొని లంచ్ చేస్తాం కదా, మనం ఎక్కువగా మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ లైట్గా తింటాం, డిన్నర్ కూడా చాలా లైట్, లేదంటే కొంతమంది తినరు. అండ్ బ్రేక్ లంచ్కి వచ్చాక కొద్దిగా మోతాదులో తీసుకుంటాం. సో మనం పాతకాలంలో లంచ్ చేశాక పని ఎక్కువగా ఉండేది కాబట్టి బాగా డైజెషన్ అయ్యేది. ఈ మధ్యకాలంలో మనకి ఏంటి వర్క్ ఎక్కువ లేదు. సో మ్యాక్సిమం కూర్చుంటే సిస్టమ్ ముందర కూర్చుంటాం, బ్రెయిన్ వర్క్ ఎక్కువ ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండదు. కాబట్టి ఎక్కువగా తినేస్తే అది ఎక్కువ ఏమవుతుంది, ఫ్యాట్ లాగా డిపాజిట్ అయిపోవడము, లేదంటే ఎక్కువ తినడం వల్ల నిద్ర రావడము, ఏదైనా ఆఫీస్ వర్క్లో కానీ ఏదైనా కూర్చున్నాం అనుకోండి ఇంట్రెస్టింగ్గా చేద్దాం చేయడానికి మనము అలా కొద్దిగా తిన్న వెంటనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ఒక కైండ్ ఆఫ్ నిద్ర వస్తుంటుంది. సో ఆ నిద్ర ఆ హెవీగా ఒకవేళ తిన్నా కూడా దాన్ని ఈజీగా డైజెషన్ చేయడానికి అద్భుతంగా యూజ్ అవుతుంది. అది కూడా ఏంటంటే పల్చటి మజ్జిగలో ఒక అర స్పూను అంత అవిసె విత్తనాల పౌడర్ని మనము మజ్జిగలో కలుపుకొని తాగామనుకోండి, మనం లంచ్లో కొద్ది ఎక్కువ తిన్నా డైజెషన్ ఈజీగా అయిపోతుంది. సో తిన్న ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి పల్చటి మజ్జిగలో అవిసె విత్తనాల పౌడర్ కలుపుకొని తాగండి. వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, డైజెషన్కి మంచిగా ఉంటుంది, నరాల తిమ్మిర్లకి, మోకాళ్ళ నొప్పులకి, బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది అవిసె విత్తనాల పౌడర్ని మజ్జిగలో కలుపుకొని తాగడం వల్ల. చాలామంది అవిసె విత్తనాలు ఏం చేస్తారు, దాంట్లో కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసి మిక్సీ పట్టేసి పౌడర్ ఫామ్లో చేసుకుంటుంటారు. అస్సలు అలా వద్దండి. మనకి తొందరగా బెనిఫిట్, అది అలా తీసుకున్నా ప్రాబ్లం లేదు, కానీ మనకి తొందరగా బెనిఫిట్ రావాలంటే మనము మనం పౌడర్ మనం అవిసె విత్తనాలు తెప్పించి డ్రై రై లైట్ రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోండి. పచ్చిగా రోస్ట్ చేసుకుంటే చాలా మంచిది అలా తెచ్చిన వెంటనే, కానీ కొద్దిగా తినడానికి కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది కాబట్టి దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ దోరగా వేపుతున్నాడు మంచి స్మెల్ వస్తుంది, అరోమా చాలా బాగుంటుంది. ఆ పౌడర్ని మనము మజ్జిగలో కలుపుకొని డిన్నర్ తర్వాత మజ్జిగలో, లంచ్ తర్వాత మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా బెనిఫిట్స్. మీరు తాగడం స్టార్ట్ చేసిన with in one to two వీక్స్లో me gut హెల్తీగా ఉంటుంది అండ్ డెఫినెట్గా స్కిన్ చాలా గ్రో గ్లో వస్తుంది మీకు. అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా గమనిస్తారు. అండ్ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బరువు కూడా మంచిది. అండ్ ఎస్పెషల్లీ మనం చాలా వీడియోస్లో చెప్పాం, అవిసె విత్తనాల్ని మనం మ్యాక్సిమం మోకాళ్ళ నొప్పులు ఉన్నా, బ్యాక్ పెయిన్ ఉన్నా సరే తనే మనం ఇలా మజ్జిగలో కలుపుకొని తాగమంటాం, లేదంటే లడ్డు ఫామ్లో చేసుకోమంటుంటాం.
ఒక వంద గ్రాములంత అవిసె విత్తనాలు తీసుకోండి, పూల్ మకానా వంద గ్రాములు తీసుకోండి, pumpkin seeds, watermelon seeds, sunflower seeds మూడు కలిపి ఒక వంద గ్రాములు తీసుకోండి, తెల్ల నువ్వు తెల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు తీసుకోండి. సో ఆల్మండ్స్ ఉంటే అవి కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి. వీటన్నిటిని దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ లడ్డూలాగా చేసుకోండి. కొద్దిగా డేట్ సిరప్ కానీ డేట్స్ కానీ, లేదనుకుంటే మనము తాటి బెల్లం దొరికితే తాటి బెల్లం, సో ఏదో ఒకటి మీకు ఏది కంఫర్ట్ ఉంటుంది కొన్ని లడ్డూ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. ఎంత బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. మోర్ న్యూట్రిషన్ వేసిన ప్రతి నట్స్లో B twelve, D vitamin, iron, calcium అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి అవి తిన్న స్టార్ట్ చేసిన తర్వాత ఎనర్జీగా హెల్తీగా ఉంటాం, ఆకలి ఎక్కువ వేయదు. అండ్ స్పెషల్లీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బరువు తగ్గుతాము, నరాల తిమ్మిర్లు, బలహీనతలు, జుట్టు రాలడం, స్కిన్ మీద మంగు మచ్చలు ఉంటారు కదా వాళ్ళకి కానీ అతి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ విషయం. కొంతమందిలో ఎంత తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవచ్చు అనే దాని గురించి చాలామంది అడుగుతుంటారు కాబట్టి చెప్తున్నాను. సో ఆల్మోస్ట్ ఇలా కూడా తీసుకోవచ్చు మనం. ఇడ్లీ పిండి, ఇడ్లీ బ్యాటర్ ఉంటుందా, దోశ బ్యాటర్స్ ఉంటాయి, ఆ బ్యాటర్స్లో మనము అవిసె విత్తనాల పౌడర్ ఒక స్పూన్ వేసేసుకొని, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారంటే రెండు స్పూన్లు వేసేసేయండి. వేసేసి క్యారెట్ తురిమేసేసేసి, సొరకాయ తురిమేసేసేసి ఇడ్లీ బ్యాటర్స్లో ఆ ఇడ్లీ బ్యాటర్ని బాగా కలిపేసుకుని అలా ప్రిపేర్ చేసుకోండి ఇడ్లీ. సో ఇడ్లీ తిన్నట్టు ఉంటుంది, మోర్ న్యూట్రిషన్, వెజిటబుల్స్ యాడ్ అవుతున్నాయి కాబట్టి మనకి బెనిఫిట్స్ కూడా, కంటి సమస్యలు ఉంటాయి కంటి సమస్యలు పోతాయి, కౌంట్లెస్ ప్రాబ్లమ్స్ అండి చెప్తున్నాను కదా. సో అవిసె విత్తనాల్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, sleep మంచిగా అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, బరువు తగ్గుతాము, స్కిన్ చాలా గ్లో వస్తుంది, హెయిర్ ఫాల్ ఇమీడియట్గా కంట్రోల్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో అవిసె విత్తనాల్ని మనం ఇడ్లీ బ్యాటర్స్లో కానీ దోశ బ్యాటర్స్లో కానీ తీసుకోవచ్చు. అండ్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాము. అండ్ మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు. ఈ రకాలుగా తీసుకుంటే మాత్రం మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో అవిసె విత్తనాల్ని మనం ప్రతిరోజు తీసుకోవచ్చు. అది కూడా మ్యాక్సిమం చిన్న టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు అంతవరకు పౌడర్ లాగా చేసేసుకోవచ్చు. అండ్ త్రూఅవుట్ the day అయితే ఇంత తీసుకోవచ్చు క్వాంటిటీ. మనం డిపెండ్స్ అపాన్ బాడీని బట్టి కూడా చెప్పగలుగుతాం. బట్ ప్రతి ఒక్కరు మ్యాక్సిమం చిన్న టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు. సో ఒకవేళ హైట్ ఉన్నారు వాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్నారంటే వాళ్ళకి ఇన్ని గ్రామ్స్ అని చెప్పొచ్చు. కానీ మామూలుగా అయితే చిన్న టేబుల్ స్పూన్స్ తీసుకోండి. వాటర్ ఇంటేక్ పెంచుకోండి అండ్ రెగ్యులర్గా యోగా చేయండి. డెఫినెట్గా మీరు అవిసె విత్తనాలు తినడం స్టార్ట్ చేశాక అది పౌడర్ ఫామ్లో కానివ్వండి, ఇప్పుడు మనం చెప్పిన విధానం తీసుకుంటే ఫ్లెక్సిబిలిటీ పెరిగి ఆ చాలా వరకు లెథార్జిక్నెస్ తగ్గుతుంది. And with in span of వీక్లో మీరు చాలా చేంజెస్ చూడొచ్చు. సో ప్రతిరోజు తీసుకోవచ్చు. దాన్ని మనము అదేంది పౌడర్ లాగా కాకుండా పౌడర్ లాగా చేసి దాంట్లో అవన్నీ మసాలాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసి దానికి రైస్లో కలుపుకొని తింటారు. అలా కాకుండా గోరువెచ్చగా దోరగా వేపేసుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం రైస్లో కలుపుకొని తినొచ్చు, లేదంటే బ్యాటర్స్లో వేసుకోవచ్చు, ఇడ్లీ బ్యాటర్స్, దోశ బ్యాటర్, లేదంటే మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు, లేదంటే విత్తనాలు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి తాగొచ్చు వేడి చేసుకొని. సో ఈ రకాలుగా తీసుకుంటే అవిసె విత్తనాల బెనిఫిట్స్ హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ని హెల్దీగా ఉంచుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది, బరువు తగ్గించడానికి యూజ్ అవుతుంది, స్కిన్కి అండ్ హెయిర్కి చాలా మంచి బెనిఫిట్ అనమాట. సో ఖచ్చితంగా చేయండి, హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.